ఇరవై లక్షల మనుషులు అద్భుతాలు చూసిన మా విశ్వాసులే స్థలం ఇవ్వలేదు దేవునికి. అర్థమైందా? అంతేనే కదా? సముద్రాన్ని ఇలా పాయలు చేసి ఇక్కడ నుంచి కొంచెం అంత దూరము సముద్రం ఇలా చీలకపోయిందంట. ఆ సముద్రం చూస్తుండగా చూస్తుండగా రెండుగా విడిపోయింది సముద్రం. సముద్రం రెండుగా విడిపోయి అందులో నుంచి మనుషులు ఇరవై లక్షల మనుషులు నడిచిపోయిన వాళ్ళే దేవునికి, ఆ పరిశుద్ధాత్మనికి తన హృదయంలో స్థానం ఇవ్వలేని వాళ్ళు ఈరోజు నీకు ఉద్యోగం వస్తే దేవునికి స్థానం ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? లేరు. ప్రపంచంలో వెతికితే ఏ ఒక్కరు ఏ ఉద్దరో దేవుని కనిపిస్తున్నట్టు లేరు. ఆయన కట్టుకున్న ఈ దేహంలో ఆయన ఉండాలని ఇష్టపడుతున్నాడు పరిశుద్ధాత్మ. కానీ ఎనిమిది వే ఎనిమిది లక్షల కోట్లుగా మనుషులు ఉన్నారు. కానీ ఎనిమిది లక్షల కోట్ల మనుషుల హృదయాల్లో పరిశుద్ధాత్ముడు ఉండాలని ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధాత్ముడు ఎవ్వరి హృదయంలో లేదు. అందుకనే శ్రమ తెలుసా, నేను బయట నిలబడి తలుపు తట్టుచున్నాను.